ఈ ట్వంటీ టూ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో మీకు అర్థమైంది ఏంటి సార్?
కాలేజీ అడ్మిషన్ అప్పుడు ఏంటంటే రైట్ కోర్స్ అండ్ రైట్ కాలేజ్ని సెలెక్ట్ చేసుకోకపోతే కెరియర్లో సక్సెస్ అవటం అనేది చాలా కష్టం.
బట్ ఈ అబ్రాడ్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఎంబీబీఎస్ ఇలాంటి కోర్స్ తీసుకున్నప్పుడు పేరెంట్స్ నుంచి పిల్లలకు ఎటువంటి సపోర్ట్ ఉండాలంటారు?
చాలామంది అడ్మిషన్ తీసుకొని ఆఖరికి ఇక్కడ ఫ్లైట్ ఎక్కే దగ్గర నుంచి కూడా వీళ్ళ ఓన్గానే మొత్తం చేసుకోవాల్సిన పరిస్థితుల్లో పిల్లలు ఉన్నారు. అండ్ ఈ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్ కిడ్స్కి ఆ సపోర్ట్ సిస్టమ్ అనేది లేదనుకోండి, ఏ డొమైన్ అయినా లైక్ ఎంబీబీఎస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అకాడమిక్ గ్యాప్ అనేది ఎప్పుడూ కూడా ప్రిఫర్డ్ కాదండి.
సో ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్లో నిజంగానే ఎంబీబీఎస్ సేఫ్గా అయిపోతుందా?
మీరు ఫిఫ్టీన్ పెట్టినా, ట్వంటీ పెట్టినా, ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టినా ఎన్ఎంసి గైడ్ లైన్స్ ప్రకారం లేదు అని అంటే మాత్రం
బీటెక్ అయిపోయాక ఎంఎస్కి చాలా మంది యూకే, కెనడా, లండన్ ఇలా ప్రిఫర్ చేస్తారు కదా, మరి ఎంబీబీఎస్కి ఇలాంటి కంట్రీస్ని ఎందుకు ప్రిఫర్ చేయరు?
ఇప్పుడు యుఎస్, కెనడా లేకపోతే ఇవి తీసుకుంటే ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్కి తేడా ఉంటుంది. సో ఇండియాలో టెన్ ప్లస్ టూ అయిపోయిన తర్వాత five and half years M B B S చదువుతాం. ఒక ఫిజిక్సో కెమిస్ట్రీనో ఎగ్జామ్ పెడితేనే పాస్ అవ్వలేని పరిస్థితుల్లో మన పిల్లలు ఉంటారు. రీజన్ ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి చదువుకుంటుంది ఇంగ్లీష్ మీడియంలో. సో ఇప్పుడు సిక్స్ ఇయర్స్ వీళ్ళు వేరే కంట్రీకి వెళ్ళి ఇంగ్లీష్ మీడియంలో మెడిసిన్ చదువుకుంటూ లోకల్ లాంగ్వేజ్లో వాళ్ళు ఆ లైసెన్సింగ్ ఎగ్జామ్ రాయాలి అని అంటే రాయలేని పరిస్థితి.
Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ సుధిరెడ్డి. చాలామంది ఏంటంటే బైపీసీ అయిపోయాక ఎంబీబీఎస్ చేరాలని చాలా కలలుగా అంటుంటారు. బట్ దీనికి ఏంటంటే మన బడ్జెట్ కూడా కొంచెం అటు ఇటుగా మిస్బ్యాలెన్స్ అవుతుంటుంది. సో దీనికోసము అబ్రాడ్ వెళ్ళాలా లేకుంటే ఇండియాలో ఉండి చదువుకోవాలా, అండ్ ఇన్ కేస్ అబ్రాడ్ వెళ్తే ఎటువంటి కన్సల్టెన్సీస్ని మనం నమ్మాలి, అండ్ వెళ్ళిన కన్సల్టెన్సీస్లో ఎటువంటి క్వశ్చన్స్ అడగాలి, ఇలా చాలా డౌట్స్ అయితే మీలో ఉంటాయి కదా. సో మీ డౌట్స్ అన్నిటికీ ఆన్సరే నేను ఇంటర్వ్యూలో తీసుకురాబోతున్నా అండి. ఇక మన ముందర శ్రీధర్ గారు, డైరెక్టర్ ఆఫ్ ఈవింగ్స్ మన ముందర ఉన్నారండి. ఇక లేట్ చేయకుండా ఈ అబ్రాడ్ కన్సల్టెన్సీ ఎంబీబీఎస్ రిలేటెడ్ ప్రతి ఒక్క డౌట్ని కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi అండి.
Yeah sir, last twenty two years నుంచి స్టూడెంట్ సెంట్రిక్ ఫార్మేషన్లో ఉన్నారు అండ్ ఇక్కడ జరిగే ప్రతి ఒక్క దాని గురించి కూడా మీకు ఒక ఐడియా ఉంది. అండ్ ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా స్టార్టప్ ఆఫ్ ఇండియాలో మీకు ఒక మంచి గుర్తింపు కూడా ఇచ్చింది. ఈ ట్వంటీ టూ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో మీకు అర్థమైంది ఏంటి సార్?
సార్ వీళ్ళు కాలేజీ అడ్మిషన్ అప్పుడు ఏంటంటే రైట్ కోర్స్ అండ్ రైట్ కాలేజ్ని సెలెక్ట్ చేసుకోకపోతే స్కిల్స్ అనేది ప్రాపర్గా ఎక్వైర్ అవ్వవు వీళ్ళకి. ఎప్పుడైతే స్కిల్స్ ప్రాపర్గా రావో, వన్స్ వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఇండస్ట్రీ రిక్వైర్మెంట్స్కి మ్యాచ్ అయ్యేట్టుగా కనుక వీళ్ళ స్కిల్స్ లేకపోతే కెరియర్లో సక్సెస్ అవటం అనేది చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు చాలామందిని చూస్తున్నాము, చాలామంది డిగ్రీస్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చి ఏదో వేరే వేరే ప్రొఫెషన్లో ఉంటున్నారు, కానీ వాళ్ళు చదువుకున్న ప్రొఫెషన్లో మాత్రం సక్సెస్ అవుతున్నది చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే ఆ స్కిల్ గ్యాప్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకోలేకపోవటం వల్ల, లేకపోతే వాళ్ళు అడ్మిషన్ తీసుకునేటప్పుడు రైట్ కాలేజ్ని రైట్ కోర్స్ని సెలెక్ట్ చేసుకోలేకపోవటం వల్ల వస్తున్న ప్రాబ్లమ్స్ని.
ఓకే
సో ఇవి ఐడెంటిఫై చేసి స్టూడెంట్స్ అనేవాళ్ళు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేయకుండా ఉండటానికి what all precautionary measures to be taken, ముందుగానే జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలి, ఆ జాగ్రత్తలు తీసుకున్నందువల్ల వాళ్ళకి సక్సెస్ అవటానికి ఛాన్సెస్ అనేది బాగా ఎక్కువ ఉంటాయి.
ఓకే బట్ ఎంబీబీఎస్ అనేసరికి ఎక్కువ మంది లాంగ్ టర్మా లేకుంటే అబ్రాడ్ వెళ్ళాలా, అండ్ బీసీ కేటగిరీలో ఉన్న వాళ్ళకు కూడా చాలా డౌట్స్ ఉంటాయి. సో దీనికి మీ ఆన్సర్ ఏంటి?
సరే, ఏ ప్రొఫె ఏ డొమైన్ అయినా లైక్ ఎంబీబీఎస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అకాడమిక్ గ్యాప్ అనేది ఎప్పుడూ కూడా ప్రిఫర్డ్ కాదండి. ఆ ఎడ్యుకేషన్ ఫ్లో అనేది కంటిన్యూ అవ్వాలి. టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ తర్వాత ఎంపీసీ, I mean BiPC తీసుకున్న వాళ్ళైతే medicine or other courses, or M P C తీసుకున్న వాళ్ళు ఇంజనీరింగ్ ఆర్ అదర్ కోర్సెస్కి వితౌట్ గ్యాప్ వెళ్ళిన వాళ్ళకి ఉండే ఆపర్చునిటీస్, గ్యాప్స్ పెట్టుకొని వెళ్ళే వాళ్ళకి ఉండే ఆపర్చునిటీస్ తేడా ఉంటాయి. సో గ్యాప్ లేకుండా ఉండే వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి, గ్యాప్స్ ఉన్న వాళ్ళకి తగ్గిపోతాయి కొన్ని ఆపర్చునిటీస్ అనేది.
ఓకే
కాంపిటేటివ్ వరల్డ్ ఇప్పుడు చూస్తున్నాం, it's a very competitive world. ఇక్కడ మన ప్రతి స్టెప్ కూడా వాళ్ళకి ఫ్యూచర్కి బిల్డ్ అయ్యేట్టుగా ఉండాలి తప్పితే అకాడమిక్ గ్యాప్స్ అనేది వాళ్ళకి స్టెప్ బ్యాక్ అయ్యేట్టుగా ఉంటాయి. సో ఆ స్టెప్ బ్యాక్స్ అవ్వకుండా వాళ్ళకి ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉండాలి అనుకుంటే లాంగ్ టర్మ్ అనేది it's not suggestable. And coming to ఈ ఇండియాలో ఏంటంటే మనకి త్రీ కేటగిరీ ఆఫ్ అడ్మిషన్స్ జరుగుతాయి ఎంబీబీఎస్లో కనుక తీసుకుంటే.
బీసీ.
ఏ కేటగిరీ ఒకటి, B and C category. A category వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ లైక్ ఫ్రీ సీట్ వస్తుంది. సో మెరిటోరియస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో ఆల్ ఓవర్ ఇండియాలో ఇండియా కోటాలో కావచ్చు, లేకపోతే స్టేట్ కోటాలో కావచ్చు, వాళ్ళకి ఫ్రీ సీట్ అనేది లభిస్తుంది. ఫ్రీ సీట్ రాని వాళ్ళకి బి కేటగిరీలో తీసుకుంటే almost per year thirteen lakhs official fee ఉంది, నేషనల్ మెడికల్ కమిషన్ డిఫైన్ చేసిన ఫీజు. సో ఇంకొక రీజన్ లాంగ్ టర్మ్ వెళ్లకుండా ఉండటానికి వీళ్ళకి ఒక అంటే బార్డర్లో కొంతమందికి ఏంటంటే ఫ్రీ సీట్ రాకుండా ఆగిపోతుంటారు. ఒక thirty marks or forty marks variation ఉన్న వాళ్ళు లాంగ్ టర్మ్కి వెళ్తే బెటర్ చాయిస్ అవుతుంది మేబీ, ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ బెటర్ పెర్ఫామ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. బట్ జస్ట్ క్వాలిఫై అయ్యి ఫ్రీ సీట్ అనేది హండ్రెడ్ టూ హండ్రెడ్ మార్క్స్ తోటి మిస్ అయిన వాళ్ళు లాంగ్ టర్మ్కి వెళ్తే సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుందండి.
Okay
Hardly two to three percent ఉంది సక్సెస్ రేట్ అనేది. సో లాంగ్ టర్మ్ వెళ్తున్న కొద్దీ ఆ అకాడమిక్ గ్యాప్ పెంచుకొని వీళ్ళ ఫ్యూచర్ ఆపర్చునిటీస్ని తగ్గించుకోవటం అవుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇండియాలో ఫ్రీ సీట్ రాని పిల్లలకి కనుక చూసుకుంటే B and K C category అడ్మిషన్స్లోన మనకి బి కేటగిరీ వచ్చేసరికి almost like thirteen lakhs per annum fee ఉంది. అండ్ సి కేటగిరీ వచ్చేసరికి twenty three lakhs per annum fee ఉంది. సో ఇంత ఎక్స్పెండిచర్ MBBS లెవెల్లోనే వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో మళ్ళీ పీజీకి వచ్చేసరికి క్రోర్స్లో ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఇవాళ రోజున మనం పీజీది కనుక చూసుకుంటే almost like one and half crore starting ఉంది. సో ఎప్పుడైతే మనకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ నీడ్ ఉందో, గ్రాడ్యుయేషన్ లెవెల్లో అది తగ్గించుకుంటే బెటర్ ఆప్షన్ అవుతుంది. సో వీళ్ళకి ఈ బి అండ్ సి కేటగిరీలో తీసుకోవటం కంటే కూడా అబ్రాడ్ ఎడ్యుకేషన్ అనేది ఆల్వేస్ ఎ బెటర్ చాయిస్ అవుతుంది పేరెంట్స్కి.
ఓకే. బట్ మీరు అంటున్నారు అబ్రాడ్ ఎడ్యుకేషన్ బెటర్గా ఉంటుందని. బట్ ఈ అబ్రాడ్ ఎడ్యుకేషన్ సిస్టంలో MBBS ఇలాంటి కోర్స్ తీసుకున్నప్పుడు పేరెంట్స్ నుంచి పిల్లలకు ఎటువంటి సపోర్ట్ ఉండాలంటారు?
సార్, పేరెంట్స్తో పాటు పిల్లలు ఎవరైతే అబ్రాడ్ వెళ్తున్నారో వాళ్ళకి అక్కడ ఉండాల్సిన సపోర్ట్ సిస్టమ్ కూడా ప్రాపర్గా లేకపోతే సక్సెస్ అనేది ప్రాపర్ అవ్వదు. I mean, వీళ్ళు ప్రాపర్గా సక్సెస్ అయి తిరిగి రారు. రీజన్ ఏంటంటే చాలామంది అడ్మిషన్ తీసుకొని ఆఖరికి ఇక్కడ ఫ్లైట్ ఎక్కే దగ్గర నుంచి కూడా వీళ్ళ ఓన్గానే మొత్తం చేసుకోవాల్సిన పరిస్థితుల్లో పిల్లలు ఉన్నారు. అండ్ ఈ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్ కిడ్స్కి ఆ సపోర్ట్ సిస్టమ్ అనేది లేదనుకోండి, స్టార్టింగ్ ఫ్రమ్ ట్రావెలింగ్ దగ్గర నుంచి, అంటే ఇక్కడి నుంచి ఆ కంట్రీకి వెళ్ళేదాకా మనం వాళ్ళకి తోడుండటం దగ్గర నుంచి అక్కడ వాళ్ళ సిక్స్ ఇయర్స్ డ్యూరేషన్ వాళ్ళతో పాటు మనం ఉండటము, లేకపోతే అక్కడ ఎవరి ద్వారా అయితే వెళ్తున్నారో వాళ్ళు ఉంటున్నారా లేదా చెక్ చేసుకోవటము, అండ్ ఎడ్యుకేషన్ అనేది వీళ్ళు సిక్స్ ఇయర్స్ అక్కడ ఉన్నప్పుడు మన భోజనం ఉండాలి కంప్లీట్గా.
మ్మ్.
ఎందుకంటే వీళ్ళు వెళ్తున్నది వేరే వేరే కంట్రీస్కి, ఆ కంట్రీస్లో రైస్ కర్రీస్ ఇవన్నీ దొరకవు.
అవును.
సో దొరకనప్పుడు మన ఫుడ్ పరిస్థితి ఏంటనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వన్ డే టూ డేస్ లేకపోతే సైట్ సీయింగ్కి వెళ్తున్నాము అని అంటే that's fine, adjust అవుతారు, వచ్చేస్తారు. But six years long journey, long duration ఉన్న కోర్సు, సో ఫుడ్ అనేది కూడా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది.
మ్మ్, మ్మ్.
అండ్ ఈ సిక్స్ ఇయర్స్ టైంలో పిల్లలకి వచ్చే అవసరాలు కావచ్చు, దేనికన్నా మన అనేవాళ్ళు అక్కడ ఉండి సపోర్ట్ అనేది ప్రాపర్గా ఉంటే పిల్లల కాన్సన్ట్రేషన్ ఎడ్యుకేషన్ మీద ఉంటుంది. అంటే వేరే డీవియేషన్ లేకుండా ప్రాపర్గా చదువుకోగలుగుతారు. అండ్ ఆ సపోర్ట్ సిస్టమ్ చేసే కన్సల్టెన్సీని ఎంచుకుంటే వాళ్ళకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అండ్ పేరెంట్స్కి కూడా ఏంటంటే ఒక ధైర్యం ఉంటుంది, ఓకే మా పాపో లేకపోతే బాబో పలానా దేశానికి వెళ్ళారు, చదువుకుంటున్నారు, ఆ చదువుకుంటున్నప్పుడు వాళ్ళకి ఏదన్నా అవసరమైతే పలానా వ్యక్తి ఉన్నారు చూసుకుంటున్నారు అనే ధైర్యం ఉన్నప్పుడు ఇక్కడ పేరెంట్స్ కూడా ప్రశాంతంగా ఉంటారు.
మ్మ్. బట్ ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఉన్న ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే అబ్రాడ్ వెళ్ళడం ఓకే, కన్సల్టెన్సీస్ని చూసుకుంటారు, వెళ్తారు. బట్ కంట్రీ వ్యాలిడ్ అని కొంతమంది అంటారు, కంట్రీ ఇన్వాలిడ్ అని కొంతమంది కూడా చెప్తుంటారు. బట్ ఈ ఈ డౌట్ని వెళ్ళక ముందే మనం ఎట్లా క్లారిఫై చేసుకోవాలి?
వీళ్ళు వెళ్ళాలనుకున్న కంట్రీలో మెడికల్ పాలసీస్ ఎలా ఉన్నాయి, అండ్ దీనికంటే ముందుగా అసలు నేషనల్ మెడికల్ కమిషన్, ఇండియాలో ఉన్న మెడికల్ రెగ్యులేటరీ బాడీ చెప్తున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి.
హ్మ్.
ట్వంటీ ట్వంటీ వన్ ఈ ఇయర్కి ముందు మన అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎలాగైనా వెళ్ళొచ్చు, ఏ కంట్రీకైనా వెళ్ళొచ్చు, ఏ లాంగ్వేజ్లో అయినా చదువుకోవచ్చు, ఎంత డ్యూరేషన్లో అయినా చదువుకొని రావచ్చు. అందరికీ వచ్చిన తర్వాత ఎఫ్ఎంజిఈ అని ఒక ఎగ్జామ్ పెట్టేవాళ్ళు, ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామినేషన్. ఈ ఎగ్జామ్ పాస్ అయ్యారు అని అంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేది, ఇండియాలో డాక్టర్గా ప్రాక్టీస్ చేసుకునేవాళ్ళు లేదా పీజీకి వెళ్ళేవాళ్ళు. But eighteenth November twenty twenty వన్న N M C, National Medical Commission, rules and regulations ఒక జీవో రూపంలో తీసుకొచ్చింది. సో అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్న పిల్లలు ఆ జీవోలో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా చదువుకుంటేనే ఆ డిగ్రీ అనేది ఇండియాలో వ్యాలిడ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చినాయో, ఇవి ఎన్ఎంసి నాకు ఇలా ఉన్న చోట మీరు చదువుకుంటేనే నేను యాక్సెప్ట్ చేస్తాను అంటుంది. వేరే కంట్రీని మనం డిఫైన్ చేయలేము. మీరు స్ట్రక్చర్ ఎలా పెట్టుకోండి, లేకపోతే లైసెన్స్ ఇలా ఇవ్వండి అని మనం డిఫైన్ చేయలేము. సో ఇక్కడ మనం చేయాల్సింది, మనం వెళ్ళాలనుకున్న కంట్రీలో ఉన్న మెడికల్ పాలసీస్ ఏంటి, కరికులం ఏంటి, డ్యూరేషన్ ఏంటి, అండ్ అక్కడ లైసెన్స్ ఇస్తారా ఇవ్వరా, ఇస్తే కనుక ఆ లైసెన్స్ ఇచ్చే మెథడాలజీ ఏంటి, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి ఇస్తారా ఇవ్వరా, ఇస్తే లైసెన్సింగ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారా, ఆ కండక్ట్ చేస్తే ఏ లాంగ్వేజ్లో కండక్ట్ చేస్తారు, అది మళ్ళీ ఇంగ్లీష్లో కాకుండా లోకల్ లాంగ్వేజ్లో పెట్టారనుకోండి, అది మనకి చాలా పెద్ద హర్డిల్ అయిపోతుంది. ఎందుకు చిన్నప్పటి నుంచి చదువుకొని ఆ, మాట్లాడుతూ రాయటం తెలిసిన తెలుగు భాషలోనే ఒక ఫిజిక్సో కెమిస్ట్రీనో ఎగ్జామ్ పెడితేనే పాస్ అవ్వలేని పరిస్థితుల్లో మన పిల్లలు ఉంటారు. రీజన్ ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి చదువుకుంటుంది ఇంగ్లీష్ మీడియంలో. సో ఇప్పుడు సిక్స్ ఇయర్స్ వీళ్ళు వేరే కంట్రీకి వెళ్ళి ఇంగ్లీష్ మీడియంలో మెడిసిన్ చదువుకుంటూ లోకల్ లాంగ్వేజ్లో వాళ్ళు ఆ లైసెన్సింగ్ ఎగ్జామ్ రాయాలి అని అంటే రాయలేని పరిస్థితి వస్తుంది. ఆ ఎగ్జామ్ క్లియర్ చేయలేకపోతే ఇండియాలో ఆ సర్టిఫికేట్ చెల్లుబాటు అవ్వదు. సో ఆ కంట్రీలో ఉన్న పాలసీస్ని మొత్తం మనం క్లియర్గా డాక్యుమెంటెడ్గా తెలుసుకోవాలి.
ఓకే, బట్ ఇది చెప్తున్నారు, ఇప్పుడు ఎన్ఎంసీలో చూస్తారు, పలాన్ కాలేజ్ అంత స్ట్రక్చర్, కొన్ని ఐడియాస్ వచ్చేస్తాయి. కొంతమంది ఏమంటారంటే ఎంబీబీఎస్ అబ్రాడ్లో చేస్తే ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్సే ఖర్చు అవుతుంది, ఇండియాలో అయితే చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, మళ్ళీ దానిపైన ఖర్చులు కూడా ఉంటాయి అంటారు. సో ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్లో నిజంగానే ఎంబీబీఎస్ సేఫ్గా అయిపోతుందా?
వీళ్ళు జనరల్గా వెళ్ళే కంట్రీస్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ కనుక తీసుకుంటే, అంటే లో బడ్జెట్ అయిపోతుంది అనుకొని వెళ్తున్న కంట్రీస్లో టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అనేది per month expenditure cost of లివింగ్కి అవుతుంది. లైక్ ఫుడింగ్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, అండ్ వీసా రెన్యువల్స్ కావచ్చు, మెడికల్ అసిస్టెన్స్ కావచ్చు, లేకపోతే రానుపోను ఫ్లైట్ టికెట్స్ కావచ్చు. ఒక ఫైవ్ టెన్ థౌజండ్ వేరియేషన్ తోటి ఈ కంట్రీస్ అన్నిటికీ ఆల్మోస్ట్ కామన్గానే ఉంటుంది. అంటే మనకి ఏ కంట్రీకి వెళ్ళినా, ఏ కాలేజీ చూస్ చేసుకున్నా, అంటే ఈ లో బడ్జెట్ I mean తక్కువలో అయిపోతుందని ఏ కంట్రీస్కి అయితే వెళ్తున్నారో ఈ కంట్రీస్లో.
మ్మ్.
సో మినిమం మీకు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది అదర్ ఎక్స్పెండిచరే వచ్చేస్తుంది. సో మీరు ఇప్పుడు చెప్పిన ఫిఫ్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో కాలేజీ అయిపోతుంది అని అంటే ఇంకా అక్కడ కాలేజీ ఫీజు జీరో ఉన్నట్టు.
అంతే కదా.
సో అక్కడ మనం వెళ్తున్నాము అని అంటే ఏం జరుగుతుంది అంటే వాళ్ళు మనకి నిజం చెప్తున్నారా లేకపోతే మ్యానిపులేషన్స్ ఏమైనా జరుగుతున్నాయా అనే ఆ క్యాలిక్యులేషన్ మనకి రాదు కదా.
మ్మ్.
సో ట్వంటీ ల్యాక్స్లో తీసుకున్న twelve to fifteen lakhs budget వెళ్ళిపోతే కాలేజీ ఫీ ఎంత పే చేస్తున్నట్టు మనం? అంటే అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక వాళ్ళు తక్కువ తీసుకుంటున్నారా, లేకపోతే ప్రాపర్ గైడ్లైన్స్ ప్రకారం లేకుండా ఉంది కాబట్టి తక్కువకు చేస్తున్నారా అనేది పేరెంట్స్గా మనం అర్థం చేసుకోవాలి.
మ్మ్.
అండ్ ఇక్కడ ఐడెంటిఫై చేయాల్సింది కాలేజీని బడ్జెట్ బేస్ చేసుకొని కాదు, బడ్జెట్ కంటే ముందు మనం వెళ్తున్న కంట్రీలో పాలసీస్ ఎన్ఎంసీకి మ్యాచ్ అవుతున్నాయా లేదా, అది విత్ కాంప్లికేషన్స్ అవుతున్నాయా వితౌట్ కాంప్లికేషన్స్, స్మూత్గా వెళ్తున్నామా లేదా.
సో అబ్రాడ్ ఎడ్యుకేషన్ అనగానే చాలామంది ఏంటంటే స్టూడెంట్స్కి ఒక భయం వచ్చేసింది. అక్కడ ఫేక్ కాలేజ్ కానీ, ఫేక్ అకామిడేషన్స్ కానీ, ఫేక్ ప్రిన్సిపల్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. సో బిఫోర్ వెళ్ళే ముందే ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఎలాంటి సలహా ఇస్తారు?
నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ఫస్ట్ వీళ్ళు చూడాల్సింది కాలేజీ క్రెడిబిలిటీ, ఎన్ని ఇయర్స్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్, ఎన్ని ఇయర్స్ అయింది, అది క్యాపిటల్ సిటీలో ఉందా లేకపోతే రూరల్ ఏరియాలో ఉందా, క్యాపిటల్ సిటీలో ఉంటే కనుక దానికి ఓన్ హాస్పిటల్ ఉందా లేదా, ఎన్ని years pass out batches references ఉన్నాయి మనకి, అండ్ అది గవర్నమెంటా ప్రైవేటా అనేది కూడా ముందు తెలుసుకోవాలి.
మ్మ్.
రీజన్ ఏంటంటే ప్రైవేట్ కాలేజెస్ అన్నీ అని నేను చెప్పను, కొన్ని కాలేజెస్లో ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు. సో ఆ ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అటాచ్డ్ హాస్పిటల్స్ ఇవన్నీ లేనప్పుడు ఏంటంటే మీరు ఇందాక అడిగిన క్వశ్చన్లో ఫిఫ్టీన్ ట్వంటీ ల్యాక్స్లో అయిపోతుంది అని చెప్పటం ఇవన్నీ జరుగుతాయి.
మ్మ్, మ్మ్.
సో ఇవన్నీ ప్రాపర్గా మనం వెరిఫై చేసుకోకుండా, ఎన్ఎంసి గైడ్లైన్స్ని ఫాలో అవ్వకుండా మనం అక్కడికి వెళ్ళాము చదువుకుంటున్నాము అని అంటే ఈ సిక్స్ ఇయర్స్ ఇబ్బంది పడుతూనే చదువుతాము. అండ్ ఒకవేళ అక్కడి నుంచి డిగ్రీ వచ్చినా కానీ ఇండియాలో ఎన్ఎంసి దాన్ని యాక్సెప్ట్ చేయకుండా అయిపోతుంది. సో మీరు ఫిఫ్టీన్ పెట్టినా, ట్వంటీ పెట్టినా, ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టినా ఎన్ఎంసి గైడ్లైన్స్ ప్రకారం లేదు అని అంటే మాత్రం ఆ సర్టిఫికేట్ ఇండియాలో వ్యాలిడ్ అవ్వదు. ఇండియాలో ఏ ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ వీళ్ళు చేయటానికి ఉండదు.
ఇన్ కేస్ అక్కడ జెన్యున్ కోర్స్ అయిపోయి ఉండొచ్చు, ఇండియాకి వచ్చాక మళ్ళీ రెండు ఎగ్జామ్స్ రాయాలి, ఆ ఎగ్జామ్స్ పాస్ అయితేనే వీళ్ళకి డాక్టర్ వ్యాలిడిటీ వస్తుందంటారు, ఇదెందుకు?
రైట్. రీజన్ ఏంటంటే ఇదేనండి, ఇప్పటిదాకా మనం N M C guidelines N M C guidelines or rules and regulations అని మాట్లాడాం కదా. ఈ ట్వంటీ ట్వంటీ వన్కి బిఫోర్ ఏంటంటే పిల్లలు వేరే వేరే కంట్రీస్కి వెళ్ళి చదువుకొని వచ్చేవాళ్ళు.
మ్మ్.
చదువుకొని వచ్చిన తర్వాత ఎఫ్ఎంజీ అని కామన్గా ఒక ఎగ్జామ్ నడిచేది. ఓన్లీ బయట చదువుకొని అబ్రాడ్లో చదువుకొని వచ్చిన స్టూడెంట్స్ వరకే ఆ ఎగ్జామ్ పెట్టేవాళ్ళు, foreign medical graduate examination.
మ్మ్, మ్మ్.
So దీంట్లో పర్సంటేజెస్ అనేది చాలా లో ఉండేవి.
మీరు ట్వంటీ సిక్స్టీన్ వరకు చూస్తే సింగిల్ డిజిట్ పర్సంటేజెస్ ఉండేవి. సో దీన్ని రిఫార్మ్ చేస్తూ ఇంతకు ముందున్న మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ప్లేస్లో ఎన్ఎంసి ఎప్పుడైతే వచ్చిందో, నేషనల్ మెడికల్ కమిషన్ అనేది ఫస్ట్ రిఫార్మ్ తీసుకుంది, నీట్ మ్యాండేటరీ చేశారు.
ఓకే.
సో మీరు ఎంబీబీఎస్ చదవాలి అని అనుకుంటే కనుక నీట్ అనేది మ్యాండేటరీ అయిపోయింది. క్వాలిఫై మార్ క్వాలిఫై అవ్వటం కంపల్సరీ. సో మీరు క్వాలిఫై అయిన తర్వాత ఇక్కడ టూ ఆప్షన్స్ వచ్చినాయి. ఒకటి మనం ఇండియాలో చదువుకోవటం, రెండోది అబ్రాడ్లో చదువుకోవటం. సో ఈ అబ్రాడ్లో చదువుకోవటానికి వెళ్ళినప్పుడు ఈ డిఫరెంట్ సిస్టమ్ అనేది అక్కడ ఉండటము, అది ఎక్ ఎలా ఉంది అనేది మనకి తెలియకపోవటము, సో ఎవరైతే చెప్తున్నారో మనకి వాళ్ళు చెప్పిన దాన్ని నమ్మి వెళ్ళిపోవటము, ఇవన్నీ జరుగుతున్నాయి అక్కడ. జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి వీళ్ళు అసలు ఎంబీబీఎస్ కోర్స్ చదువుకొని వస్తున్నారా, ఒక ఫిజిషియన్ కోర్స్ చదువుకొని వస్తున్నారా, లేకపోతే నర్సింగ్ కోర్స్ చదువుకొని వస్తున్నారా అనేది చాలా క్వశ్చన్ మార్క్స్ వచ్చేసినాయి. సో దాన్ని ఓవర్కమ్ చేయటం కోసంగా ఎయిటీన్త్ నవంబర్ ట్వంటీ ట్వంటీ వన్న ఒక గెజెట్ రిలీజ్ చేసేసారు ఎన్ఎంసి వాళ్ళు.
ఓకే.
దాంట్లో సెట్ ఆఫ్ గైడ్ లైన్స్ క్లియర్గా పెట్టి వీటి ప్రకారం చదువుకొని రండి, సో that మీరు ఎంబీబీఎస్ చదువుకుంటారు, రిక్వైర్డ్ నాలెడ్జ్ నేర్చుకొని వస్తారు, డాక్టర్కి కావాల్సిన అన్ని లక్షణాలు ఇవి ఫాలో అయితేనే మీకు వస్తాయి అనే సెట్ ఆఫ్ రూల్స్ అనుకోండి, గైడ్ లైన్స్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఇవి ఫాలో అవ్వమని చెప్పింది ఎన్ఎంసి. సో ఇక్కడ కన్ఫ్యూజన్స్ లేకపోతే ఈ ఎఫ్ఎంజీ ఎగ్జామ్ ఇవన్నీ ఎక్కడొచ్చిందంటే, ఈ బయటికి వెళ్ళి చదువుకొని వచ్చిన వాళ్ళు అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ కాలేజెస్కి స్ట్రక్చర్ ఏంటి, కరికులం ఏంటి అనేది ఎన్ఎంసీకి తెలీదు. Because ఇది అది ఇండియాలో లేదు. సో వాడు చదువుకొని వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వాల్సింది ఇండియాలో ఉన్న ఇండియన్ సిటిజన్స్కి. సో వీళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాలి అని అంటే వచ్చిన డాక్టర్కి లేకపోతే ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని వచ్చిన వాళ్ళకి సర్టన్ స్టాండర్డ్స్ ఉండాలి. ఆ స్టాండర్డ్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే రిజిస్ట్రేషన్ ఇస్తాను అనే దాంట్లో ఈ ఎఫ్ఎంజీ అనేది రావటం జరిగింది. అయితే ట్వంటీ నైన్టీన్లో ఈ ఎఫ్ఎంజీని రీప్లేస్ చేస్తూ ఎన్ఈఎక్స్టీ నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ అని ఎగ్జామ్ పెట్టారు. గోయింగ్ ఫర్దర్ అంటే ఇక్కడి నుంచి మనం చూసుకుంటే కనుక ఫ్యూచర్లో ఈ ఎఫ్ఎంజీ అనేది ఇక ఉండదు. ఈ ఎఫ్ఎంజీని రీప్లేస్ చేస్తూ నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ ఎన్ఈఎక్స్టీ వస్తుంది. ఈ ఎన్ఈఎక్స్టీ వచ్చినప్పుడు mostly twenty twenty six or twenty seven అంటున్నారు. ఈ ఎన్ఈఎక్స్టీ వచ్చినప్పుడు ఇండియాలో చదువుకొని పాస్ అవుట్ అయిన ప్రతి ఎంబీబీఎస్ స్టూడెంట్ కూడా ఎగ్జామ్ రాసి క్వాలిఫై అవ్వాల్సిందే.
బట్ ఇప్పుడు ఇన్ని చెప్తున్నారు కదా సార్, అంటే ఇప్పుడు అబ్రాడ్లో ఎంబీబీఎస్ చేసిన దానికి ఇండియాలో ఎంబీబీఎస్ చేసిన దానికి ఒకటే వాల్యూ ఉంటుందా?
ఆబ్వియస్లీ అండి. ఇప్పుడు మీకు ఇందాక క్వశ్చన్లోనే ఆన్సర్ వచ్చింది. బయట చదివి వచ్చిన వాళ్ళు ఎన్ఈఎక్స్టీ ఎగ్జామ్ రాయాలి, ఇండియాలో చదువుకున్న వాళ్ళు ఎన్ఈఎక్స్టీ రాయాలి. సో ఎవరైనా నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ రాయాలి అన్నప్పుడు ఇక్కడ డిఫరెన్సియేషన్ are What you call discrimination ఎక్కడ ఉంది?
మరి కెరియర్ గ్రోత్కి సేమ్ ఉంటుందా?
కెరియర్ గ్రోత్కి ఎవరైతే లైసెన్సింగ్ ఎగ్జామ్ క్లియర్ చేయగలుగుతారో వాళ్ళందరికీ ఒకటే టైప్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, ఒకటే టైప్ ఆఫ్ గ్రోత్ ఉంటుంది.
ఓకే. సో జనరల్గా ఇంటర్మీడియట్ అయిపోగానే చాలామంది జార్జియా, రష్యా, కిర్గిస్తాన్ లేకుంటే కజకిస్తాన్ ఇలాంటి కంట్రీస్కి వెళ్తుంటారు. బీటెక్ అయిపోయాక ఎంఎస్కి చాలామంది యూకే, కెనడా, లండన్ ఇలా ప్రిఫర్ చేస్తారు కదా. మరి ఎంబీబీఎస్కి ఇలాంటి కంట్రీస్ని ఎందుకు ప్రిఫర్ చేయరు?
యా, దీనికి టూ వేస్ ఆఫ్ క్లారిఫికేషన్ ఇవ్వచ్చండి మనం పేరెంట్కి.
హ్మ్.
ఒకటి కాంప్లికేషన్ ఇన్ ఎడ్యుకేషన్ సిస్టమ్. ఇప్పుడు యుఎస్, కెనడా లేకపోతే ఇవి తీసుకుంటే ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్కి తేడా ఉంటుంది. సో ఇండియాలో టెన్ ప్లస్ టూ అయిపోయిన తర్వాత five and half years M B B S చదువుతాము.
హ్మ్.
లేకపోతే ఇందాక మీరు చెప్పిన కంట్రీస్లో కూడా టెన్ ప్లస్ టూ అయిన వాళ్ళు డైరెక్ట్గా ఎంబీబీఎస్లో అడ్మిషన్ తీసుకోవచ్చు.
హ్మ్.
వేరాజ్ యుఎస్, కెనడా వచ్చేసరికి మనం అక్కడికి three years or four years first bachelor program చేయాలి.
హ్మ్.
ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత then comes medicine course వస్తుంది. అది ఫోర్ ఇయర్స్ మాత్రమే ఉంటుంది. ఈ ఫోర్ ఇయర్స్ మెడిసిన్ ప్రోగ్రామ్ ఏదైతే యుఎస్, కెనడాలో ఉందో అది మన ఎన్ఎంసి రూల్స్ ప్రకారంగా డ్యూరేషన్ అనేది మ్యాచ్ అవ్వదు. అంటే మనం అంత టాప్ కంట్రీలో చదువుకున్నా కానీ ఆ సర్టిఫికేట్ ఇండియాలో చెల్లకుండా అయిపోతుంది, వ్యాలిడ్ అవ్వదు.
హ్మ్. ఓకే.
అండ్ రెండో కన్స్ట్రైంట్ ఏంటంటే బడ్జెట్ కన్స్ట్రైంట్.
హ్మ్.
ఇప్పుడు ఈ మనకి ఇండియాలో వచ్చేసరికి ఫ్రీ సీట్ వచ్చింది అనుకోండి, almost seventy five thousand or one and half lakh per annum C fee ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బి అండ్ సి కేటగిరీ తీసుకుంటే బిలో థర్టీన్ ల్యాక్స్ అండ్ సిలో twenty three lakhs per annum college fee ఉంది. వేరాజ్ మీరు చెప్పిన యుఎస్, కెనడా are యూకేవి తీసుకుంటే ఆల్మోస్ట్ లైక్ ఫీ స్ట్రక్చర్ మాత్రమే two and half to three crores minimum ఉంటుంది.
ఓకే.
సో అంత బడ్జెట్ పెట్టుకొని అంత దూరం వెళ్ళాలని ఆలోచించరు. డెఫినెట్లీ ఇండియాలోనే సి కేటగిరీలో తీసుకుంటారు. అదొక రీజన్. రెండో ఒక రీజన్, క్వాలిఫైయింగ్ పర్సంటేజెస్ చాలా తక్కువ ఉంటాయి.
హ్మ్.
లైసెన్సింగ్ ఎగ్జామ్ కాంప్లికేషన్స్ కావచ్చు, లేకపోతే వెళ్ళటానికి కావాల్సిన ప్రాసెస్ కాంప్లికేషన్స్ కావచ్చు. ఈ కంట్రీస్లో లైక్ జార్జియా, రష్యా, కిర్గిస్తాన్, కజకిస్తాన్ వీటిల్లో ఏంటంటే మనకి ప్రాసెస్ సింప్లిఫైడ్గా అయిపోతుంది, డైరెక్ట్ అడ్మిషన్ ఉంటుంది అండ్ సిక్స్ ఇయర్స్ డైరెక్ట్గా మెడిసిన్లోకి వెళ్తారు, చదువుకొని వస్తారు.
సార్, మీరు ఇందాక ఎన్ఎంసి గైడ్లైన్స్ గురించి కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు, బట్ నాకు ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ చెప్తారా ఒకసారి?
యా, డెఫినెట్లీ అండి. N M C twenty twenty one foreign medical graduate licentiate రెగ్యులేషన్స్లో పెట్టిన పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్, మీరు వెళ్ళాలి అని వెళ్ళాలనుకున్న కంట్రీలో మెడిసిన్ కోర్సులోని curriculum duration fifty four months minimum ఉండాలి.
హ్మ్.
ఫిఫ్టీ ఫోర్ మంత్స్ కంటే ఎక్కువ ఉంటే పర్లేదు కానీ తక్కువ అవ్వకుండా చూసుకోవాలి. అండ్ ఈ fifty four months curriculum duration తోటి సంబంధం లేకుండా సపరేట్ ఫేజ్ ఆఫ్ ట్రైనింగ్లో పన్నెండు నెలలు ఇంటర్న్షిప్ మినిమం చేయాలి. అది కూడా మనం జాయిన్ అయిన కాలేజీలో మాత్రమే, దానికి ఉన్న ఓన్ హాస్పిటల్లో మాత్రమే చేయాలి.
హ్మ్.
అండ్ మనం వెళ్తున్న కంట్రీలోన టోటల్ కోర్స్ డ్యూరేషన్ మనకి మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇంగ్లీష్లోనే ఉండాలి. అండ్ స్కెడ్యూల్ వన్ అని చెప్పి ఒక thirteen subjects mandatory subjects mention చేయడం జరిగింది. సో మనం వెళ్తున్న కంట్రీ కరికులంలో ఈ సబ్జెక్ట్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. దీంతో పాటుగా చాలా ముఖ్యమైనది, మనం ఏ కంట్రీలో అయితే చదువుకోవటానికి వెళ్తున్నామో ఆ కంట్రీ సిటిజన్స్కి మెడిసిన్ డాక్టర్గా ప్రాక్టీస్ చేయటానికి ఎలిజిబిలిటీ ఉండే లైసెన్స్ టు ప్రాక్టీస్ ఏదైతే ఇస్తారో సేమ్ లైసెన్స్ టు ప్రాక్టీస్ మనం కూడా తీసుకొని రావాలి. ఇవన్నీ ఫుల్ఫిల్ చేసుకొని వచ్చిన తర్వాత ఎన్ఎంసికి అప్లై చేస్తే, National Medical Commission or state బోర్డుకి కనుక మనం అప్లై చేస్తే ఈ టోటల్ మొత్తం వెరిఫై చేసుకొని ఓకే అనుకున్న వాళ్ళకి మాత్రమే ఎన్ఈఎక్స్టీ ఎగ్జామ్ రాయటానికి పర్మిషన్ ఇస్తారు. లేదు అని అంటే నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ ఎగ్జామ్ వీళ్ళు రాయలేరు.
సార్, కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ మేము చూస్తుంటాము, పలానా కాలేజ్లో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకున్నా, లేకుంటే పలాని కంట్రీలో మీరు ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకున్నా మీకు యూఎస్, యూకే ఇలాంటి కంట్రీస్కి డైరెక్ట్ ఎంట్రీ వస్తుందని చెప్తుంటారు. ఇది నిజంగా సాధ్యమేనా?
మెడిసిన్లో సాధ్యం కాదండి. మెడిసిన్లో మీరు ఎక్కడ చదివినా ఇంకొక కంట్రీకి వెళ్ళాలి అనుకుంటే ఆ కంట్రీలో ఉన్న మెడికల్ పాలసీస్ ప్రకారం లైసెన్సింగ్ ఎగ్జామ్ అనేది క్లియర్ చేయాలి. ఆ లైసెన్సింగ్ ఎగ్జామ్ క్లియర్ చేసిన తర్వాత మాత్రమే ఆ కంట్రీలో మీకు డాక్టర్గా ప్రాక్టీస్ చేయాలి అనన్నా, లేకపోతే ఫర్దర్గా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదవాలి అనన్నా కానీ పాసిబుల్ అవుతుంది. సో ఇప్పుడు మీరు సపోజ్ ఎగ్జాంపుల్ ఇండియాలో చదువుకున్నారు ఎంబీబీఎస్, యుఎస్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదవాలి లేకపోతే అక్కడ డాక్టర్గా ప్రాక్టీస్ చేయాలి అనుకుంటే ఇండియాలో వాళ్ళకైనా ఇంకెక్కడ చదువుకున్న వాళ్ళకైనా యుఎస్ఎంఎల్ఈ స్టెప్స్ క్లియర్ చేయాల్సిందే. అది క్లియర్ చేసి ఈసీఎఫ్ఎంజీ సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది.
ఓకే.
వన్స్ రిజిస్ట్రేషన్ వచ్చిన తర్వాత మాత్రమే యుఎస్లో మనం డాక్టర్ అవ్వగలము. ఆ తర్వాత పీజీ చదువుకోవాలన్నా కానీ ప్రొసీజర్ ఇదే ఫాలో అవ్వాలి.
బట్ ఫారెన్లో చూస్తే సార్ బోలెడు కాలేజీలు ఉంటాయి, కానీ కొన్నిసార్లు మనం కొన్ని కాలేజ్ని పిక్ చేసుకుంటాం. కొంతమంది ఏం చేస్తారంటే వరల్డ్ వైడ్ ర్యాంకింగ్ ఎంత ఉందని చూసుకున్నప్పుడు ఒకటేమో ఎయిట్ థౌజండ్, ఒకటేమో ట్వెల్వ్ థౌజండ్ ఇలా కనిపిస్తుంటాయి. మరి ఏది కరెక్ట్ ఇక్కడ?
మెడిసిన్లో అండి పర్టికులర్గా మనకి వరల్డ్ వైడ్గా తీసుకుంటే four thousand three hundred change colleges మాత్రమే ఉన్నాయి. సో ఈ four thousand three hundred odd కాలేజెస్లో eight thousand rank, twelve thousand rank ఎలా వస్తుందో నాకైతే అర్థం కాదు. సో వీళ్ళు ఆ ర్యాంక్ని చూసేటప్పుడు గూగుల్లో జనరల్గా ఏం చేస్తామండి, so and so college world wide rank అంతా అని కొడతాం, కింద రిజల్ట్స్ వస్తాయి.
అవును.
ఈ రిజల్ట్స్ చెక్ చేసేటప్పుడు అది ఏ వెబ్సైట్లో ఉన్నది, అది ప్రైవేట్ ఒక కన్సల్టెన్సీ వెబ్సైటా లేకపోతే ఆథరైజ్డ్ ర్యాంకింగ్ బాడీ ఇస్తున్న వెబ్సైటా అనేది చెక్ చేసుకుంటే క్లారిటీ వస్తుంది ఆ ర్యాంకింగ్ ఏంటి అనేది. సో పర్సనల్గా నన్ను అడిగితే నేను బిలీవ్ చేసేది ఇండియాలో కనుక తీసుకుంటే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ సిస్టమ్ని నేను బిలీవ్ చేస్తాను. రీజన్ ఏంటంటే అది గవర్నమెంట్ వా వాళ్ళచే కంట్రోల్ చేయబడుతున్న ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ అనేది ప్రాపర్ సిస్టమేటిక్గా ర్యాంకింగ్ అనేది ఇస్తుంది ఇండియాలో ఉన్న కాలేజెస్కి. సో సిమిలర్లీ ప్రతి కంట్రీలోన మనకి ఒక ర్యాంకింగ్ బాడీ అనేది ఉంటుంది, అది ఆ కంట్రీ గవర్నమెంట్ వాళ్ళు ఆథరైజ్డ్లో ఉంటుంది. సో ఆ ర్యాంకింగ్ సిస్టమ్ అనేది మనకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, కంట్రీలో టాప్ కాలేజ్ ఏది, లేకపోతే ఏ కాలేజీకి ఏ ర్యాంక్ ఉంది అనేది. ఈ గ్లోబల్ ర్యాంకింగ్ మెకానిజంలో కనుక మనం వెళ్ళి ట్రాప్లో పడ్డాము అని అంటే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీసుకోలేము. ఒక చిన్న కే ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ వరల్డ్లోనే వన్ ఫిఫ్టీయత్ ర్యాంక్ ఉంది, వన్ ఫార్టీ ఫిఫ్త్ ర్యాంక్ ఉందని చెప్పి పిల్లల్ని అడ్మిషన్ చేసి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటి అని అంటే ఆ కాలేజీ పాతది, దాంట్లో మెడిసిన్ కోర్స్ అనేది కొత్తది, టూ ఇయర్స్ కూడా అవ్వలేదు.
ఓ
టూ ఇయర్స్ కూడా అవ్వని కోర్సుకి వన్ ఫార్టీ ఫిఫ్త్ ర్యాంక్ ఎలా వస్తుంది? సో ఆ ర్యాంక్ అనేది ఇంజనీరింగ్ డొమైన్లో ఉన్న ర్యాంక్ని మెడిసిన్ డొమైన్కి చూపించి అడ్మిషన్స్ చేసి తీసుకెళ్ళిపోయారు.
సో ఎట్లయినా మ్యానిపులేషన్ ఉంటుంది.
సో అది ప్రాపర్గా మనకి తెలియాలి అనుకుంటే ఆ కంట్రీ ర్యాంకింగ్ సిస్టమ్ని చూడాలి.
ఓకే.
ఆ కంట్రీ ర్యాంకింగ్ సిస్టమ్ గవర్నమెంట్ బాడీదా ప్రైవేట్ బాడీదా చెక్ చేసుకోవాలి. గవర్నమెంట్ బాడీ ర్యాంకింగ్ సిస్టమ్ అయితే ఆథెంటికేటెడ్.
సో ఫైనల్గా అబ్రాడ్లో ఎంబీబీఎస్ చేసుకోవాలనుకునే పిల్లలకు కానీ, పిల్లల్ని అక్కడ పంపించాలనుకునే పేరెంట్స్ కానీ మీరు ఏమైనా సజెషన్ చెప్పాలనుకుంటున్నారా?
డెఫినెట్లీ అండి. వీ ఎవరైతే పిల్లలు ఎంబీబీఎస్ చదవాలి అన్న ఆశతోటి ఉంటారో, వాళ్ళు డాక్టర్ అవ్వాలన్న కలని నిజం చేసుకోవాలి అనుకుంటారో, మీరు మోసపోకుండా ఉండాలి అనుకుంటే కనుక మీరు వెళ్ళాలనుకుంటున్న కంట్రీ బడ్జెట్ ఏంటి, ఆ కంట్రీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత ఉంది, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆ కంట్రీ మెడికల్ పాలసీస్ ఏంటి, అది ఎన్ఎంసి రిక్వైర్మెంట్స్ లేకపోతే ఎన్ఎంసి గైడ్లైన్స్కి మ్యాచ్ అవుతున్నాయా లేదా, మ్యాచ్ అవుతుంటే అవి విత్ కాంప్లికేషన్స్ ఉన్నాయా లేకపోతే స్మూత్ ప్రాసెస్లో ఉందా అనేది చెక్ చేసుకోండి. దీంతో పాటుగా మీరు వెళ్తున్న కన్సల్టెన్సీ సపోర్ట్ సిస్టమ్ ఆ కంట్రీలో ఎలా ఉంది, పిల్లలతో పాటు ట్రావెల్ అవుతారా, వీళ్ళు సిక్స్ ఇయర్స్ పాటు మన పిల్లల్ని అక్కడ చూసుకుంటారా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అండ్ వీటన్నిటితో పాటుగా మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది వెళ్తున్న కాలేజీకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఎన్ని ఇయర్స్ ఆఫ్ క్రెడిబిలిటీ ఉంది, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే కాలేజ్ని ఐడెంటిఫై చేసుకోండి, కంట్రీని ఐడెంటిఫై చేసుకోండి, కన్సల్టెన్సీని ఐడెంటిఫై చేసుకోండి. సో that మీరు మీ పిల్లల మీద పెట్టుకున్న హోప్స్ కావచ్చు, వాళ్ళు కెరియర్ మీద పెట్టుకున్న కలలు కావచ్చు, అవన్నీ సాకారం అవుతాయి, మీరందరూ హ్యాపీగా ఉంటారు. అండ్ వాళ్ళు డాక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళ డ్రీమ్స్ కూడా నెరవేరుతాయి.
So thank you so much sir. అబ్రాడ్లో MBBS education పట్ల చాలా డౌట్స్ ఉందా, బట్ మీకు ఉన్నంత వరకు చాలా విషయాలు అయితే క్లారిఫై చేసినందుకు. సో చూసారు కదండి, శ్రీధర్ గారు డైరెక్టర్ ఆఫ్ ఈవింగ్స్ చెప్పిన మాటలు విన్నాక అబ్రాడ్లో ఎంబీబీఎస్ చేసే వాళ్ళందరికీ కూడా కొంచెం ఐడియా అయితే వచ్చింది కదా. మరి ఇంటర్వ్యూ చూసాక మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.